యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక గొప్ప వాక్యంతో మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను. మనం చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం చూసినట్లయితే, సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపు వారునైనను అనేకులు పిడవ పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. చూసారా ఈ యొక్క వచనాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈరోజు నీవు నేను దేవుని ఏర్పాటులో ఉన్నామంటే అది అది మన యొక్క జ్ఞానం కాదు, మన యొక్క శక్తి కాదు. ఇది కేవలం దేవుని ఏర్పాటు వల్ల మాత్రమే దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నాం. దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే, మొదటిగా బలహీనులైన మనల్ని, జ్ఞానం లేని వారి మనల్ని, వెర్రివారినైన మనల్ని, ఈ లోక జ్ఞానులు మేము జ్ఞానులు అనుకునే వారి ముందు మీ మనల్ని జ్ఞానులుగా చేయడానికి ఆయన ఏర్ప ఏర్పరచుకున్నాడు. కానీ మనం చాలాసార్లు ఆయనకు వ్యతిరేకంగా ఉండి ఆయన యొక్క ఆశీర్వాదం మనలో మనం కోల్పోతూ ఉన్నాం. కానీ మనం చాలా గొప్ప ఏర్పాటులో ఉన్నామని మనం ప్రతి క్షణం ఆయన యందు భయముతోనూ వణుకుతోనూ మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ నిజంగా ఈ యొక్క లోకంలో ఆయన యొక్క శక్తిని, సామర్థ్యాన్ని మనం చూపించే వారిగా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క ఏర్పాటు చాలా గొప్పది. నీ శక్తి చేత, నా బలం చేత, నా శక్తి చేత మనం ఏమీ చేయలేం. ఈరోజు అనేక ఆశీర్వాదాలు మనం చూసినట్లయితే పూర్వకాలంలో అనేక ఆశీర్వాదాలు, మన పూర్వీకుల జీవితాల్లో ఆశీర్వాదాలు చూసినట్లయితే వారు వారి జీవితాల్లో దేవుణ్ణి ఏ విధంగా వాళ్ళు కొనియాడారనేది కూడా మనం ఆలోచించాలి. అదే మనం చూసినట్లయితే ముప్పై ఒకటో వచనం, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడిన నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానముయు నీతియు పరిశుద్ధతయు విమోచనమాయెను. మనం దేని గురించైనా అతిశయించాలంటే అది మనకున్న పొలాలు కాదు, మనకున్న బంగారం కాదు. దీ ఏదైతే ఈరోజు సమస్తం మనం కలిగి ఉన్నామో అది కేవలం దేవాది దేవుని కృపయే ఉన్నది. ఈరోజు చూసినట్లయితే నా జీవితంలో కూడా దేవుడు అనేక విధాలుగా ఎన్నో అద్భుతాలు చేస్తూ వచ్చాడు. ఇది ఎందుకంటే నేను ఖండితంగా చెప్పగలను, ఇది నా శక్తి చేత కాదు, నా బలం చేత కాదు. ఈరోజు నా యొక్క జీవితంలో నేను ఏదైనా పొందుకొని ఉన్నానంటే, ఏ స్థాయికైనా నేను చేరగలిగి ఉన్నానంటే అది దేవాది దేవుని కృపయే ఉన్నది. కాబట్టి నిజంగా మన యొక్క మన యొక్క జీవితం దేవునిలో ఉన్నట్లయితే, మన యందు మన యందు దేవుని యొక్క కార్యాలు సఫలపరచబడాలంటే దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకొని ఆయన యందు నిలకడగా ఉండి అనేక మంది ముందు ఈ లోక మీ ఈ లోకంలో మీ జ్ఞానులు అనుకునే వారి ముందు మనం జ్ఞానులుగా నిలబడాలంటే మనకి దేవుడు ఒక్కడు మాత్రమే సహాయకుడై ఉన్నాడు. కాబట్టి ఈ రోజుల్లో చాలామంది నిస్సహాయకులుగా ఉండిపోతే ఈరోజు నీ యొక్క వాక్యం మనకి బలపరిచేది ఏంటంటే, ఒకవేళ అనేక మంది మేము అజ్ఞానులము అనుకుంటే మిమ్మల్ని బలపరిచేది ఏంటంటే దేవుడు సమస్తానికి కారణభూతుడై ఉన్నాడు. ఒకసారి మన యొక్క దేవుని సన్నిధికి వచ్చి మనం ఆయన యందు మనం ప్రాధేయపడి ఆయన అడిగినట్లయితే ఆయన సమస్తాన్ని ఇవ్వడానికి కృపచూపగలిగిన దేవుడై ఉన్నాడు. కాబట్టి మనం ఎక్కడ కూడా మన యొక్క జీవితంలో నిరుత్సాహపడడానికి వీల్లేదు. ఎందుకంటే సమస్తానికి కారణభూతుడు, సమస్తం చేయగల సమర్థుడు ఆయనే. కాబట్టి కేవలం మన యొక్క జీవితం ఆయనలోనే మనం ఉంచి ఆయనలోనే ఆనందించేవారిగా ఉండాలని ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని చిత్తం అయితే మరలా మరి వీటితో మీ ముందుకు వచ్చి దేవునిలో బలపడడానికి మనం పురిగొల్పుకోవాలని ఆశిస్తూ ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.